సంచారణ్యే నమః.
నమస్తే, this is Murthy from హైదరాబాద్.
శ్రీరామభూషణాయ నమః. ఓం శమంతకమణిహర్తే నమః.
అవునండి, అలా హైదరాబాద్ వచ్చాను చిన్న పని మీద.
ఓం నరనారాయణాత్మకాయ నమః.
మా అన్నయ్య గారింట్లో చిన్న కార్యక్రమం ఒకటి ఉంది.
ఓం సత్యవరదాయ నమః.
అంటే సికింద్రాబాద్ స్టేషన్లో తిరిగి అలా ఉప్పల్ మీదుగా నాగోలు ఎల్బీ నగర్ రోడ్డు అనమాట ఇది.
ఓం వాణిజ్యే నమః. ఓం సర్వపురుషాయ నమః. ఓం ముక్తికాసూర చాణూరమంగళ విశారదాయ నమః.
అంటే నాగోల్ నుంచి ఎల్బీ నగర్ రోడ్లో ఉన్నాను.
ఓం సంసారలోకరూపిణే నమః. ఓం సంసారిణే నమః.
చూడండి, హైదరాబాద్ అనగానే రహదారుల విస్తీర్ణత ఎంత బాగుందో చూడండి.
ఓం మహాత్మనే నమః. ఓం కనకాంగదాయ నమః. ఓం నాగబ్రహ్మచారిణే నమః.
సరిగ్గా చూ దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ ఫీట్ విడుతులో ఉన్నట్టుగా ఉన్నాయండి రహదారుల విస్తరణ.
ఓం కృష్ణాన్యాపనకమోదాయ నమః. ఓం శిశుపాలక శిరోద్వేత్రే నమః.
అంటే పదే పదే సార్లు చెప్తున్నాను అంతే మా దాని గురించి.
ఓం ఓం దుర్యోధన కులాంతకాయ నమః.
అంటే ఈ హైదరాబాద్ జంట నగరాల్లో ట్రాఫిక్ ఇంత భారీగా పెరిగిపోయినప్పటికీ సజావుగా ఎవరి ప్రయాణం వాళ్ళు చేస్తున్నారంటే ఈ రహదారులు ఇంత అద్భుతంగా ఉండబట్టి.
ఓం హిరణ్యోదర వరదాయ నమః. ఓం రుద్రలోక ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాసే నమః. ఓం సత్యసంకల్పాయ నమః.
ఈ నేపథ్యంలో ఎంత మానవుడు ఎన్ని రకాలుగా సాంకేతికంగా, నైతికంగా, ఆర్థికంగా ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందినా ఆధ్యాత్మికతను మాత్రం వీడనాడడం లేదండి.
ఓం సత్యమావారదాయ నమః. ఓం ఓం విష్ణవే నమః. ఓం ప్రకాశకాయ నమః.
ఉండాలి ఆధ్యాత్మిక చింతన అంటూ, లేకపోతే మనం మనుగడ సాగించలేము.
ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేదాంతప్రకాశకాయ నమః.
ఆధ్యాత్మికత అనేది ఏముందండి, ఒక్కొక్కడికి ఒక దేవుడు.
ఓం సభావరవిధ్వంసిన్యే నమః.
అంటే మనకి సాధ్యం కాని పని ఏదైనా ఉంటే కనుక ఆ మూడో వ్యక్తి ద్వారా సహాయం పొందాలంటే చిన్న మానవ యొక్క ఆశది.
ఓం నానాశ్రకాశకాయ నమః. ఓం దివ్యప్రతిష్టాయే నమః. ఓం నమః.
ఆ మూడో వ్యక్తి ఎవరు అంటే ఒక్కొక్కరికి ఒకలా ఉంటారు.
ఓం పార్థసారథయే నమః.
మనం పక్కింటి అవ్వచ్చు, మన అన్నయ్య అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, వేరే వేరే రూపంలో ఉండొచ్చు.
ఓం అమృతప్రమోదయే నమః.
వాళ్ళందరికీ అతీతుడైన అందరికన్నా మించిన వ్యక్తి ఎవరు అంటే ఒక భగవంతుడని చెప్పాలి.
ఓం నమః. ఓం దామోదరాయ నమః.
ఆ మూడో వ్యక్తి వాడిని మనం
ఓం యజ్ఞభోక్తే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః.
ఆ ఆ భగవంతుని యొక్క రూపాన్ని రకరకాలుగా కొలుస్తుంటారు.
ఓం నారాయణాయ నమః. ఓం పన్నగాశైలవాహనాయ నమః.
ఈ నేపథ్యంలో మీకు చెప్పే చిన్న సూచన ఏంటంటే, ఈ డబల్ రోడ్లో శ్రీకృష్ణుడి యొక్క గుడి ఉందండి.
ఓం ఓం జనప్రియ సమాసక్త గౌరీవస్త్ర అపహారకాయ నమః.
శ్రీకృష్ణ దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
ఓం పుణ్యశ్లోకాయ నమః.
అసలు ఇప్పుడు సుమారుగా టైం అవుతే ఐదున్నర కావస్తుంది.
ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః.
చూడండి, మంత్రోచ్చారణతోటి ఎంత అద్భుతంగా, అంటే రాత్రంతా లైటింగ్లు పెట్టి విలసిల్లిందనమాట.
ఓం జ్ఞానయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణ్యే నమః.
ఇప్పుడు ఒక పక్కన యాక్చువల్గా ఇది డిసెంబరు ఇరవై రెండో తారీఖు, అంటే రాబోయేది క్రిస్మస్.
ఓం భక్తాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరంగనాయకే నమః.
యాక్చువల్గా క్రిస్టియన్ సంబంధించిన దేవాలయాలన్నీ
ఓం మోధాయ నమః. ఓం విశ్వసిద్ధాత్మకాయ నమః.
దే దేదీప్యంగా వెలుగుతూ ఉంటాయి.
ఓం సత్యే నమః. ఓం గోపీవేషధరాయ నమః.
అటువంటిది అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన హిందువులకి ఏముందండి, ప్రతిరోజు పండగే.
ఓం దేవ్యే నమః. ఓం లోసుధాయ నమః.
ఆ రకంగా శ్రీకృష్ణుని యొక్క ఆలయం ఇక్కడ ఉంది.
ఓం లోకజనన్యే నమః.
ఆ ఆలయాన్ని ఇక్కడ చూసే ప్రయత్నం మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
ఓం తులసీకాననోద్భవదాయ నమః. ఓం శ్రీయే నమః.
కాకపోతే ప్రొద్దుటే కదా, ఈ కెమెరాతో వీటితో చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ వీలైనంత వరకు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఓం కన్వరవాసన్యే నమః. ఓం భక్తాద ప్రియకరయే నమః. ఓం శ్రీకృష్ణహితమోహిన్యే నమః. ఓం ఆముక్తమాల్యదాయే నమః.
చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అయితే
ఓం బాలాయే నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యే నమః. ఓం శ్యామాయే నమః.
ఆంజనేయ స్వామి, వినాయకుడు,
ఓం దయాకృత ప్రపంచరాయే నమః. ఓం శ్రీపుణ్యానుగ్రహాయే నమః.
మొత్తం అందరు దేవతామూర్తులు ఇక్కడ ఉన్నారండి.
ఓం రమ్యాయే నమః. ఓం ధర్మమాసకృతభగాయే నమః. ఓం చంపకాశోకపుణ్యాయ మాలసే కలసత్కచాయే నమః. ఓం ఆగాత్రయ సంపన్నాయే మంత్రరత్నాయ దేవతాయే నమః. ఓం బ్రహ్మణ్యాయే నమః. ఓం లోకజనన్యే నమః. ఓం లీలామానుషరూపిణ్యే నమః. ఓం బ్రహ్మణ్యాయే నమః. ఓం అనుగ్రహాయ నమః. ఓం.
మాయాయే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయే నమః. ఓం మహామణిప్రదాయే నమః.
చూసారా కదా, అంటే మనకి అంటే చాలామంది అంటే మన తెలుగులో మాట్లాడుతుంటాం దేవనాగరిక భాష.
ఓం విష్ణుప్రకీర్తనలోకాయే నమః. ఓం రత్నాశయాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం వేదసౌల విహారిణ్యే నమః.
అదేనండి, సంస్కృతంలో ఉన్న ప్రతి మంత్రోచ్చారణ అర్థం తెలిస్తే మన జన్మ ధన్యమవుతుందండి.
ఓం శ్రీరంగనాథమాణిక్య మంజర్యే నమః. ఓం మంజుభాషణ్యే నమః. ఓం సుగంధార్థగంధగలయే నమః.
అంత అద్భుతంగా ఉంటుంది దాని భావార్థం కానీ గ్రహిస్తే.
ఓం రంగమంగళ దేవిగా ఓం ప్రవాళ మునివాంగితాయే నమః.
ఈ ఆలయ ఆవరణలో మొక్కలు చూడండి, మనకి తెలియని మొక్కలు చాలా ఉన్నాయి ఇక్కడ.
ఓం కూర్మోపగయ్య పాదోక్తభాగాయే నమః. ఓం శోభనపార్శ్వగాయే నమః.
ఉమ్మెత్త పూల మొక్క అంటారు కదా, చూడండి.
ఓం వేదాంత భావవిద తత్వాంత బోధాగ్రి పంకజాయే నమః. ఓం ఆనంద బుద్భుతాకార సుగుల్భాయే నమః. ఓం పరమాయే నమః. ఓం అనుగాయే నమః. ఓం తేజస్వయోద్వర్య మృగపా ఓం వీరసుశ్రోణ్యే నమః.
అదండి, ఎందుకన్నా అంటే ఈ దేవాలయం యొక్క అంటే వాతావరణం చాలా, అంటే టెంపుల్ అంటేనే ఒక పవిత్రత, పవిత్రతకు మారిపోయారు ఏ దేవాలయం అయినా సరే.
ఓం మణిమేఖలాయే నమః. ఓం ఆనంద సాగరావర్త గంభీరాంభోజ ఆభినాయే నమః. ఓం శాస్త్రవతిసారయే నమః.
మన ఇంటినైనా అపరిశుభ్రంగా ఉంచుకుంటామేమో కానీ దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి అంటే ప్రతిరోజు ఒక ప్ర- ఎంత మూర్ఖుడైనా టెంపుల్ అనగానే ఒక రకమైన శుచి శుభ్రత పాటిస్తూ ఆచార వ్యవహారాలు పాటిస్తుంటాడు.
ఓం చారు జగత్కోరసమహోదయే నమః. ఓం సౌవర్ణ్య లోమసాక్షే నమః. ఓం ఉదాసంబహితసంగే నమః. ఓం సర్వమాయాభూషాయే నమః. ఓం సత్యసంకర్షకర్పూరాయే నమః. ఓం శుక్లవాంగోరిగంధర్వమహారుణాయ నమః.
అటువంటిది చూశారు కదా ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. చాలా చాలా ఎంత అంటే హై లొకాలిటీలో శ్రీకృష్ణుడు కూడా మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టసాధ్యమే, కానప్పుడు వీళ్ళు చేస్తున్నారు.
ఓం సదారణ ప్రభావాంగ పాణిభూష సమన్వితాయే నమః. ఓం సర్వగతే నమః. ఓం అగ్రే నమః. ఓం పుణ్యకర్మైనే నమః.
ఈ మార్నింగ్ ఐదున్నర అవుతుంది, అయ్యేటప్పుడు ఇప్పటికే వాళ్ళు చూడండి లోపల పూజా కృత్యములన్నీ చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు.
ఓం ఓం కారుణ్యలక్ష్య నమః. ఓం ముక్తాత్మకృష్ణాయే నమః. ఓం చారుశాస్త్రీయ నిగమాసుదాయే నమః. ఓం సర్వనారాయణపురమలోల శ్రీయాంగికాయే నమః.
సరే, అది చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా ఉంటుంది. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను.
ఓం అనంతార్థకౌర్వోర్ణ్యజాటంక శోభితాయే నమః.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ.
ఓం కోటి సూర్యాగ్ని సంకాశ నానాభూషణ భూషితాయే నమః. సుగంధవదనాయే నమః. ఓం సుగ్రవే నమః. ఓం ఆత్మజ.